హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకొక 2 రోజులు సంక్రాంతి మొదలవబోతున్నది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కుటుంబము, మీ ఫ్యామిలీ అందరూ బాగుండాలని చెప్పి మనసారాగా కోరుకుంటున్నాను. అలాగే ఎక్కడెక్కడ అందరూ వెళ్తాం, ఊర్లలోకి వెళ్తాం, అందరికీ బాగా మీ కుటుంబం అందరూ బాగుండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మా ఊర్లో ఎస్బీఆర్ పురం, గూళూరు, సి బొమ్మరాజుపురం మనోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో ఈ 2 రోజులు ఊరికి వచ్చేసేయండి, సందడి బాగుంటుంది మన ఊర్లో, ఓకేనా? అలాగే ఇంకా 3 రోజులు కూడా సంక్రాంతి నుంచి భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు సూపర్గా ఉంటుంది మా ఊర్లలో. చిన్నపిల్లకాయల నుంచి గేములు అలాగా చిన్న చిన్న గేములు పెడుతూ ఉంటారు. అలాగే ముగ్గులు పోటీలు, తగ్గ పోటీ, క్రికెట్, వాలీబాల్ అవన్నీ చేస్తూ ఉంటారు. మూడో రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది మా ఊర్లో. అసలు ఎట్లుంటుంది మా ఊర్లో జనాలు ఎంత సూపర్గా ఉంటుంది. మా అందరూ రావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. మీ చుట్టుపక్కల ఎవరైనా చూడాలనుకుంటే మా ఊరికి వచ్చి చూడొచ్చు. అలాగే మా ఊరు ఎస్బీఆర్ పురంలో చెరువు ఉంటుంది, మధ్యలో ఇల్లులు ఉంటాయి, వ్యూ సూపర్గా ఉంటుంది. మీరు కూడా మా ఊరికి వచ్చి ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుంది. అందరూ రావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు అందరూ కుటుంబంతో బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.